హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన జనాలందరూ పెద్ద ఎత్తున గుమిగూడి ఉంటే యాక్సిడెంట్ అయిందేమోనని మేము కూడా గాబరాపడి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూస్తే లోపల ఇగో ఈ రాజస్థానీ అండ్ ఢిల్లీ వాళ్ళు ఈ apple fake products అమ్ముతూ ఉన్నారు. జనాలందరూ నమ్మేసి వాళ్ళతో బేరాలాడి కొనేస్తూ ఉన్నారు. సరే మేము కూడా చెక్ చేద్దామని వాడి దగ్గరికి వెళ్ళి apple watch ఎంత, airpods ఎంత అని అడిగితే వాడు ఇమ్మీడియట్గా వచ్చేసాడు. మొత్తం బాక్స్ మొత్తం ఓపెన్ చేసాడు, లోపల వాచ్ అంతా తీసి చూపించాడు. అలాగే అమెజాన్లో లేకపోతే apple సైట్లోకి వెళ్ళి ఓపెన్ చేసి ఒరిజినల్ వాచ్ ఎలా ఉంటుంది, ఇది ఎలా ఉంటుందో డిటో చూపించేశాడు. అలాగే airpods కూడా సేమ్ ఒరిజినల్ airpods ఎలా ఉంటాయి అమెజాన్లోకి వెళ్ళి అది ఇది ఒకటేనని చూపించాడు. ఇవి మాకు వేరు వేరు మార్గాల ద్వారా ఇవన్నీ వచ్చాయి, అందుకని ఇక్కడ అమ్ముతున్నాము అని చెప్పాడు. ఆ తర్వాత మొదట apple watch అయితే 15,000 చెప్పాడు, airpods అయితే 6,000 చెప్పాడు. అలా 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 దిగొచ్చి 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 చివరికి ఇదేమో 1,200కి, ఇదేమో 15,000 చెప్పింది కాస్త 2,000కి, మొత్తం రెండు కలిపి 3,200కి ఇచ్చాడు. ఇంత తక్కువకి ఎలా ఇచ్చేవారు అంటే పొట్టబోసుకోవాలి కదా సార్, అందుకని మీకు ఇచ్చేస్తున్నాను అంటాడు. వాళ్ళు ఎవరికి కూడా తెలుగు రాదు, హిందీలో మాత్రమే మాట్లాడతారు. వాళ్ళు అసలు మన తెలుగు వాళ్ళు కూడా కాదు, అక్కడ ఢిల్లీ నుంచి రాజస్థాన్ నుంచి వచ్చి ఈ రకమైన బిజినెస్ అంతా కూడా చేస్తున్నారు. వాళ్ళకు కూడా భయం ఎక్కువే, అందుకని వాళ్ళు మొత్తం జర్కిన్లు వేసుకుంటున్నారు. ఆ జర్కిన్ లోపల రహస్యంగా దాచి మన కారు కనపడగా దాన్ని చుట్టుముట్టి ఈ ప్రోడక్ట్ తీసుకొచ్చి మనకు అంటగడుతూ ఉన్నారు. సో జనాలు చాలామంది ఇష్టపడే కొంటూ ఉన్నారు. సో దీన్ని మోసం అనాలా, fake అని అంటగడుతున్నారా అనాలా, ఏది మనకు తెలియదు. సో షాప్లోకి వెళ్ళి ఇదే కొనాలంటే లక్షల లక్షలు అవుతాయి కాబట్టి తక్కువ రేటు వీటి కొనేసి ఫ్రెండ్స్కి ఇదే ఒరిజినల్ ప్రొడక్ట్స్ అని చెప్పి జనాలు కూడా చాలా తెలివిగా గిఫ్ట్లు ఇచ్చేస్తున్నారు. ఏ పెళ్ళికో ఫంక్షన్కో పోయినప్పుడు ఇదే ఒరిజినల్ apple ప్రొడక్ట్స్ అని చెప్పి వాళ్ళ గిఫ్ట్ కింద ఈ జనాలు ఇచ్చేస్తున్నారు. సో వాళ్ళు మనల్ని మోసం చేస్తున్నారు, మనం మన వాళ్ళని మోసం చేస్తున్నాం. ఈ రకమైన వ్యాపారం వర్కౌట్ అవుతుంది. సో మీరైతే తెలుసుకోండి, మీ అవేర్నెస్ కోసం చెప్తూ ఉన్నాం. అందుకని ఈ ప్రొడక్ట్స్ కొని మరీ మీకు చూపిస్తూ ఉన్నాను.